ugadi పండుగ వచ్చిందంటే చాలు మన వాళ్ళు, మరీ ముఖ్యంగా మన తెలుగువారు మామిడాకులతో తోరణాలు, రకరకాల రంగవల్లులు, పిల్లల అల్లరి చేష్టలు, పెద్దల హడావిడి, అబ్బో చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇంచుమించు అందరి ఇల్లులు కలకలలాడుతూ ఉంటాయి. ugadi పండుగకే ప్రత్యేకంగా నిలిచేది ugadi pachadi. అది షడ్రుచుల మేళవింపుతో తయారు చేసే ఈ పచ్చడి మనిషి జీవితంలోని అనేక జ్ఞాపకాలకు ప్రతీక అని చెప్పవచ్చు. మానవ జీవితంలో కష్టాలు, కన్నీళ్లు, సంతోషం, బాధ, అవమానాలు అన్నీ ఉంటాయి. వీటన్నింటినీ ఒక్కొక్క రుచితో మన పెద్దలు పోల్చి ఆ రుచులు అన్నింటినీ కలిపి ugadi పచ్చడిగా చేసుకుంటాం. ugadi పచ్చడిలో మనం కలుపుకునే బెల్లం అంటే తీపి మన జీవితంలోని ఆనందానికి సంకేతం. తర్వాత ఉప్పు, ఇది జీవితంలోని ఉత్సాహంకు సంకేతం. తర్వాతిది వేప పువ్వు, దాని రుచి చేదు, మన జీవితంలో బాధ కలిగించే అనుభవాలకు సంకేతం. తర్వాతిది చింతపండు అంటే పులుపు, ఆ రుచి మన జీవితంలో నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితుల గురించి తెలియజేస్తుంది. తర్వాతిది కారం, మన జీవితంలో సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులకు సంకేతం. ఇప్పుడు చెప్పబోయేది ugadi పచ్చడిలో ప్రత్యేకమైన పదార్థం, అదే అండి పచ్చి మామిడి ముక్కలు. దాని రుచి వగరు, అది మన జీవితంలో మనం ఎదుర్కోవాల్సిన కొత్త సవాళ్లకు సంకేతం. మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.